మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. 2024 దాటి 2025లో మనం అడుగుపెట్టి ఉన్నాం. ఈ 2025 సంవత్సరం అంతా కూడా వాక్యం ఉంటుంది, మీ అందరికీ ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటుంది కాక. అదే రీతిగా ఈరోజు మరి వాక్య అంశం ఏంటంటే, నీవు తీసుకున్న వాగ్దానం. ఈ వాగ్దానం గురించి కొన్ని విషయాలు మనము మరి తెలుసుకుందాం. చాలా మంది మరి నూతన సంవత్సరం రోజు చివరి రోజు వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఎన్నో విధాలుగా దేవుని యొక్క ప్రసన్నత కొరకు వేడుకొని తెల్లారగానే మరి నూతన సంవత్సరం రోజు నూతన యొక్క వాగ్దానం తీసుకోవడం చాలా మంది అలవాటు ఉంది. ఈ నూతన సంవత్సర వాగ్దానాన్ని తీసుకుంటున్నప్పుడు మరి ఆ వాగ్దానము ఎంత మట్టుకు మన జీవితంలో నెరవేర్చబడుతుంది, అసలు ఈ వాగ్దానం ఎందుకు తీసుకోవాలా, ఈ వాగ్దానం వల్ల తీసుకున్న వాగ్దానం వల్ల ఏం ప్రయోజనం, వాగ్దానం వల్ల కూడా ఏ ప్రయోజనం, కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలా. దేవుడు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు. వాగ్దానము మన పట్ల నెరవేర్చబడాలా. నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలా? వాగ్దానం తీసుకున్నంత మాత్రాన మరి మన జీవితాలు బాగుపడతాయా? వాగ్దానం తీసుకొని మన యొక్క బైబిల్లో కానీ జేబులో కానీ పెట్టుకున్నంత మాత్రాన మరి మన జీవితాలు మారుతాయా? అసలు ఈ వాగ్దానం అంటే ఏంటిదో మనము కొన్ని విషయాలు ఇక్కడ మనము తెలుసుకుందాం ప్రియమిత్రులారా. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూడాలి, తండ్రి తన పిల్లలకు వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం చేసిన యొక్క వాగ్దానాన్ని ఏ రీతిగా అయినా మరి తండ్రి పిల్లలకు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆ వాగ్దానము మరి చాలా బలమైనది. వాగ్దానం ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని బట్టి మరి తప్పకుండా నెరవేర్చడానికి ఒక తండ్రి ప్రయత్నం చేస్తాడు. అదే రీతిగా మన పరలోకపు తండ్రి అంతకన్నా గొప్పవాడు. ఆ గొప్ప దేవాది దేవుడు మనకిచ్చిన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చబడదా అన్న విషయాలు మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇంకొక చిక్కుముడి ఉంది. చాలా మంది ఏమంటుంటారంటే, ఒక్కరోజు ఒక్కటే వాగ్దానం మేము తీసుకుంటే సరిపోతుందా? ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానం మనకు ఉంటుంది కదా, ఏదో నూతన సంవత్సరం రోజు ఒకే వాగ్దానం తీసుకుంటే సరిపోతుందా? ఆ వాగ్దానమే అది ఒక్కటేనా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రియమిత్రులారా. అయినప్పటికీ కూడా మరి చాలా ఎక్కువ మంది అయితే వాగ్దానాన్ని తీసుకుంటూ ఉంటారు. కొంతమంది వాగ్దానాన్ని తీసుకోవడం అవసరం లేదు, మాకు రోజు వాగ్దానం ఉన్నది అని చెప్పేసి వారు అనుకుంటారు. ఇక వీళ్ళు తీసుకున్న వాళ్ళు కావచ్చు, మాకు రోజు వాగ్దానం ఉన్నది అనుకునే వాళ్ళు కావచ్చు. మరి వారి పట్ల మేళ్ళు ఎలా జరుగుతాయి? ఇప్పుడు నాకు వాగ్దానం ఉన్నది అనుకొని ఆ బైబిల్లో చదవకుండా, దేవుని వాక్యాన్ని తెలుసుకోలేకుండా, ఆ వాగ్దానం ఉన్నదని ఆ వాగ్దానం ఎత్తి మనం దేవుని దగ్గర మాట్లాడకుండా మరి ఆ వాగ్దానం మనకు నెరవేర్చబడతాదా? అలాగనే నేను ఒక్కరోజు వాగ్దానం తీసుకున్నాను కదా, 2025 సంవత్సరం పడగానే వాగ్దానం తీసుకున్నాను కదా, ఈ వాగ్దానం నాకు నెరవేర్చబడుతుంది అని చెప్పేసి అదే వాగ్దానం తీసుకుని మరి బైబిల్లో తీసుకుని లేకుంటే కొన్ని మనం దాచిపెట్టుకున్నంత మాత్రాన ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడతాదా? అది కాదండి. వాగ్దానం అనేది చాలా గొప్పది. అసలు వాగ్దానం అంటే ఏంటి? వాగ్దానం అంటే ఏంటిదంటే ఒక వ్యక్తికి మరి మరొక వ్యక్తి వాగ్దానం చేస్తాడు, తప్పకుండా నీకు ఇది చేస్తానని. ఆ వాగ్దానం చేసిన యొక్క వ్యక్తి మరి గొప్పవాడైనట్లయితే ఆ వాగ్దానం నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ యొక్క వాగ్దానం ఇచ్చిన వాని మీద మరి ఈ వాగ్దానం తీసుకునే యొక్క వ్యక్తి ఖచ్చితంగా ఎదురు చూస్తుంటాడు, నాకు ఈయన వాగ్దానం చేశాడు, నాకు ఇది ఇయ్యబోతున్నారు, నాకు ఇది నాకు ఇస్తున్నాడు అని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకొని వాగ్దానం చేసిన యొక్క వ్యక్తి మీద మరి ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడైతే ఖచ్చితంగా ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన వాగ్దానం చేసి తప్పకుండా నెరవేరుస్తాడని మనం చూస్తున్నాం. ప్రియమిత్రులారా, మనకు అందరికీ తెలుసు, మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది కదండి. మోషే గారు చనిపోయిన తర్వాత మోషే గారి బదులు మరి యెహోషువ మరి వస్తాడు. యెహోషువ దేవుని యొక్క ప్రజలను నడిపించడానికి కొరకు దేవుడు వారిని ఎన్నుకున్నప్పుడు దేవుడు వారికి ఒక వాగ్దానం చేస్తాడు. యెహోషువ, నువ్వు అడుగుపెట్టిన ప్రాంతాన్ని నీకు ఇస్తాను, ఇదిగో శత్రువు అంతటి మీద నీకు నేను బలాన్ని ఇస్తాను, నువ్వు ఎక్కడ ఓడిపోవు అన్నట్టుగా దేవుడు వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానము చేసిన తర్వాత ఆ వాగ్దానం పట్టుకొని ఆ యొక్క యెహోషువ గారు ముందుకు సాగారు. ఎందుకంటే దేవుడిచ్చిన యొక్క వాగ్దానం చాలా గొప్పది కాబట్టి ఆ వాగ్దానం ఎట్లాగైనా నెరవేర్చబడతాన ఆశతో తాను ముందుకు వెళ్ళాడు. ఎందుకంటే ఒకవేళ వాగ్దానం నెరవేర్చబడకుండా ఉన్నప్పుడు ఆ వాగ్దానం ఎత్తి ఆయన ప్రార్థన చేస్తాడు. ఇదిగో నాకు నీవు వాగ్దానం చేశావు కదా ప్రభువా, నీవిచ్చిన యొక్క వాగ్దానమే కదా ప్రభువా, నెరవేర్చమని చెప్పేసి మరి అడుగుతారు. ఏ వ్యక్తి అయినా అంతేనండి. మనకు బలమైన ఒక వ్యక్తి మాట ఇచ్చిందంటే నువ్వు మాట ప్రకారం తప్పక నెరవేర్చమని మనం అడుగుతూనే ఉంటాం. అది నెరవేర్చవలసిన యొక్క బాధ్యత వాగ్దానం చేసిన వారిది. ప్రియమిత్రులారా, వాగ్దానం చేసినంత మాత్రం అన్ని నెరవేర్చబడతాయా? అసలు వాగ్దానం గురించి మనం కొన్నిసార్లు మనం ఆలోచిస్తే ప్రియమిత్రులారా, ఇక్కడ దేవుడు చాలా వాగ్దానాలు చేశాడు. ఎక్కువగా ఆయన చేసిన ఒక వాగ్దానాలు చూసినట్టయితే షరతులతో కూడిన ఒక వాగ్దానాలు దేవుడు చేశాడు. వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము ఉటికనే నెరవేర్చబడుతుందని చెప్పలేదు, కానీ షరతులతో కూడిన ఒక వాగ్దానము మరి బైబిల్లో మనకి ఎక్కువ శాతం కనబడతాయి. కొన్ని జాగాల్లో ఆ వాగ్దానం చేసి తాను నెరవేర్చినట్టుంటాడు షరతులు లేకుండా. కానీ ఎక్కువ శాతం బైబిల్లో మనం పరీక్ష చేసినట్లయితే దేవుడిచ్చిన ఒక వాగ్దానాలు అన్నీ కూడా షరతులతో కూడి ఉన్నట్లుగా మనకు కనబడుతుంటాయి ప్రియమిత్రులారా. అందుకొరకే కొన్ని వాగ్దానాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఆ దేవుడు ఈ యొక్క 2025 సంవత్సరం మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం ఎలా, ఎందుకు మరి ఎలా నెరవేర్చబడతాయి అని మనం కొన్ని విషయాలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, మొదటిగా ఆయన చేసిన ఒక వాగ్దానాలు మనం కొన్ని చూసినట్లయితే యాకోబు 4వ అధ్యాయం 8వ వచనంలో మనకు కనబడుతుంది. ఆయన నీ యొద్దకు రావాలంటే నీవు ఆయన యొద్దకు వెళ్ళాలని రాయబడింది. దేవుడేమన్నాడు? నేను నీ యొద్దకు వస్తానన్నాడు, నీ ఇంటికి వస్తానన్నాడు, నీ యొద్దకు వస్తానన్నాడు. నీ యొద్దకు వస్తానంటే డైరెక్ట్ ఆయన వస్తాడు అని చెప్పేసి మనం అనుకుంటాం. ఇక్కడ ఏమంటున్నాడు? నీ యొద్దకు వస్తాను, నీవు నా యొద్దకు రా అన్నాడు. అంటే షరతులతో కూడిన ఒక వాగ్దానం మనకు కనబడుతుంది. మనం ఇంకో ప్రకటన గ్రంథంలో ఒక మాట చూస్తాం కదండి, అక్కడ ఒక దేవుడు వాగ్దానం చేస్తాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుని తట్టుతున్నాను, ఎవరైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను వారి యొద్దకు వస్తానని చెప్పాడు. ఇక్కడ ఆయన ఇంటికి వస్తున్నాడు, యొద్దకు వస్తున్నాడు. ఆయన ఒకవేళ ఇంటికి వచ్చినట్లయితే ఇల్లంతా కూడా సంతోషంగా ఉంటుంది. మరి ఆయన మనతో కలిసి భోజనం చేస్తాడు. ఒక ఉన్నతమైన ఒక వ్యక్తి మనతో కలిసి భోజనం చేస్తున్నాడు అంటే మన ఇల్లు మరి ఆశీర్వాదకరంగానే కనబడుతుంటుంది. అలాగా ఒక ప్రధానమంత్రి వచ్చి మన ఇంటికాడ భోజనానికి వచ్చింది అనుకోండి, మన ఇంట్లో మామూలు భోజనం ఉండదు. మన ఇంట్లో ఏం లేకుండా కానీ వారన్నీ కూడా సమకూరుస్తారు. ఈ దేవుడు నీ ఇంటికి నేను వస్తాను అన్నాడు కదా, నీ ఇంటికి రావాలంటే ఏం చెప్తూ దేవుడు పెట్టాడు అక్కడ? ఎట్నా తలుపు తీసిన ఎడలా అన్నాడు. అంటే వస్తా అన్నాడు, అక్కడ చూసినట్టే తలుపు తీసిన ఎడలా అంటున్నాడు. అంటే వాగ్దానం వెనుక దేవుడు కొన్ని మరి షరతులు కూడా పెడతాడు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. ఈ 2025 సంవత్సరం మనకు వాగ్దానం ఇచ్చాడు, కానీ ఆ వాగ్దానం వెనుక కొన్ని షరతులు కూడా ఉంటాయి. ఆ షరతులను మనం ఒకవేళ ఆ పక్కకు పెట్టేసి వాగ్దానం ఇచ్చాడు కదా అని చెప్పి సంబరపడితే ఆ వాగ్దానాలు నెరవేర్చబడవు. వాగ్దానం నెరవేర్చబడాలంటే ఆ షరతులు ఖచ్చితంగా మనం పాటించవలసిన అవస్థ మనకు ఉంటుంది ప్రియమైన మిత్రులారా. అలాగనే మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం దాని 15, మరి అలాగనే 18 అధ్యాయం దాని 35వ వచనం, లూకా సువార్త 11వ అధ్యాయం దాని 9వ వచనంలో మనకి ఇక్కడ కనబడుతుంది. ఆయన నిన్ను క్షమించాలి అంటే ఇక్కడ మనం చూస్తాం దానికి ఇచ్చిన ఒక షరతు ఏంటిది, ఏం చెప్పాడు ఇక్కడ అని అంటే, ఆయన నిన్ను క్షమిస్తాడు అని మనం చెప్తున్నాం కదా. ఎలాంటి ఒక పాపినైనా, దొంగనైనా, తాగుబోతునైనా, ఎలాంటి వ్యక్తినైనా దేవుడు క్షమించే దేవుడు, క్షమించే దేవుడు అని మనం అనుకుంటాం. అక్కడ క్షమించే దేవుడు అని చెప్పేసి నీకు వాగ్దానం కూడా వచ్చింది. క్షమించే దేవుడు అన్నప్పుడు దానికి షరతుతో కూడిన యొక్క క్షమాపణ ఉందండి. ఊరికనే క్షమాపణ అనేది దొరకదు. అక్కడ ఏమంటున్నాడు ఇక్కడ మనం చూసిన అక్కడ మత్తయి సువార్త 6:15 ఇక్కడ మనకు కనబడుతుంది ఏంటంటే, నీ ఎడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం నీ అపరాధములను క్షమించబడునని రాయబడింది. అంటే నీ అపరాధాలు క్షమించాలి దేవుడు అని కోరుకుంటున్నావు కదా, నీ అపరాధాలు క్షమించబడాలి అన్నట్లయితే నీ ఎదుట ఉన్న వారి అపరాధాలు క్షమించాలి. ఇది ఒక షరతు.
మనం ఏమనుకుంటున్నాం అంటే దేవుడు ఎలాంటి వాడిని క్షమిస్తాడు, ఎలాంటి పాపినైనా క్షమిస్తాడు, ఎలాంటి దొంగనైనా క్షమిస్తాడు, అబ్బా దేవుడు మంచివాడు. మంచివాడే దేవుడు, మీరు అనుకున్నట్లు చాలా మంచివాడండి. కానీ ఊరికేనే క్షమించడండి, ఊరికేనే ఏది నీ దగ్గరికి రాదండి, ఊరికేనే నీకేది లాభం రాదండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన అన్నాడు, నీ అపరాధములు క్షమించబడాలంటే ఏం చేయాలా? నీ ఎడల ఎవరైతే అపరాధాలు చేస్తారో వారి అపరాధాలు నువ్వు క్షమించినట్లయితే పరలోకమందున్న మీ తండ్రి నీ అపరాధాలను క్షమిస్తాడు. అవునండి, మనం మాత్రం మన పక్క వాళ్ళని క్షమించము, ఎవరిని క్షమించము, ఎవరి పాపాలు ఎవరి తప్పులు క్షమించం. కానీ ఇక నా పాపం క్షమించు ప్రభువా, నేను పాపిని ప్రభువా అని చెప్పేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే తప్ప చెప్పడం లేదు. కానీ ఏం చేయాలా? దానికన్నా ముందు ఉపవాసం ఉన్న దానికన్నా గొప్పది ఏంటిదంటే ఎదుటి వారిని క్షమించడం. నువ్వు ప్రభువా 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 అని చెప్పేసి నువ్వు గోదరిల్లి ఆయన యొక్క మోకాలు ఆయన దగ్గర పోరాడిన దానికంటే దేవుడు చెప్పిన యొక్క షరతును పాటించి దాన్ని అడగడం చాలా మంచిది. దేవుడు చెప్పిన షరతులు మాత్రం నువ్వు పాటించవు, కానీ నీ అపరాధాలు క్షమించమని చెప్పేసి నువ్వు అడుగుతావు. అది సరైనది కాదు ప్రియమిత్రులారా. నీ అపరాధాలు క్షమించబడాలి అన్నట్లయితే నీ తోటి వారి అపరాధాలు క్షమించు. నీ ఎడల తప్పు చేసిన వారిని నువ్వు అంటావు ఏమైనా మధ్య కానీ ఆ వ్యక్తిని మాత్రం నేను క్షమించను అంటావు కదా, అది సరైనది కాదు. నీవు ఎంతమందిని క్షమిస్తున్నావో దేవుడు అన్ని నీ పాపాలను క్షమిస్తాడు. ఊరికనే దేవుడు క్షమించే దేవుడు కాదు. ఈ 2024లో మరి ఎంతమంది నీకు నష్టం చేసిన వారు ఉన్నారు, ఈ 2025లో నువ్వు అందరి పాపాలను అందరి తప్పులను క్షమించాలి. క్షమించడం అంటే అర్థమైంది, క్షమించిన అని అంటే కాదు, కానీ క్షమించిన అనడానికి ప్రూఫ్ ఏంటిది అంటే ఆ విషయాలు మళ్ళీ తీయకూడదు, ఆ చేసిన తప్పును మళ్ళీ ఎత్తకూడదు. నువ్వు మొన్న గట్ట చేసినావు కదా, నువ్వేమన్నా మంచోనివా అని ఎత్తకూడదు. నీవు మళ్ళీ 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 అయ్యే గుర్తుకు తెచ్చుకుంటున్నావు అంటే నువ్వు క్షమించినట్టు కాదు. క్షమించడం అనేది ఏంటిది అంటే విడిచిపెట్టడం అంతే. ఆ వ్యక్తి చేసిన తప్పును విడిచిపెట్టి అంతకుముందు ఎట్లా ఉన్నావో మళ్ళీ అట్లాగే ఆ వ్యక్తితో ఉండాలి. నువ్వు ఉండగలుగుతావా? అంతకుముందు ఆ వ్యక్తితో ఎట్లాగున్నావో నువ్వు మళ్ళీ ఉండగలుగుతావా? ఉండలేం కదా. ఎందుకంటే మన మనసులో కొన్ని గాయమై ఉంటాయి. కానీ మనం ఏమంటున్నాం? నా పాపాలు క్షమించబడాలి ప్రభువా అని చెప్పేసి మనం పోరాడుతున్నాం. మన పాపాలు క్షమించబడాలంటే మనం ఇతర యొక్క తప్పులను పాపాలను క్షమించాల. అది దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ మిత్రులారా, దేవుడు షరతులతో కూడిన యొక్క వాగ్దానాలు మనకు చాలా ఇచ్చాడు. వాగ్దానం అనేది చాలా ఇంపార్టెంట్. వాగ్దానం తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆయన నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడు నెరవేర్చబడుతుంది అంటే ఆయన పెట్టిన యొక్క షరతును నువ్వు పాటించినప్పుడు మాత్రమే నెరవేర్చబడుతుంది. మీతో నేను మనవి చేస్తున్నాను ప్రియ మిత్రులారా. అలాగనే మనం చూసినట్లయితే మూడవదిగా ఇక్కడ మనం చూస్తున్నాం మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, లూకా సువార్త 11వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తున్నాం. ఆయన నీకు ఇవ్వాలంటే ఏదైనా ఏ ఆశీర్వాదమైనా, డబ్బైనా, ధనమైనా, జాబ్ అయినా, ఏదైనా ఇవ్వాలి అంటే నీవు ఒకటి ఆయనకి ఇవ్వవలసిందే షరతు. నువ్వు ఇవ్వకుండా ఆయన నీకు ఇవ్వలేడండి. ఇక్కడ క్లియర్గా ఉంది, నీకు దేవుడు ఇవ్వాలి అంటే నీవు ఇతరులకు లేకుంటే ఆయనకు ఇవ్వవలసింది ఉంది. నువ్వు ఇయ్యకుండా, అందుకొరకు ఇయ్యుడి ఇయ్యబడును అంటే రాయబడి ఉంది. ఇస్తే ఇయ్యబడుతుంది. ఆ దేవా ఇయ్యబడుతుందని చెప్పావు కదా, నువ్వు వాగ్దానం చేసావు కదా, ఎట్లా ఇయ్యబడుతుంది? నువ్వు ఇతరులకు ఇవ్వాలి. నీకు జాబ్ వచ్చింది, నీ జాబులో నుండి ఇతరులకు నువ్వేమైనా చేయగలుగుతున్నావా? నీకు ధనం వచ్చేసింది, నువ్వేమైనా ఇవ్వగలుగుతున్నావా? నువ్వు మాత్రం పిండికి పిడి చేయవు, ఎవరికి సహాయం చేయవు, ఎవరిని ఆదుకోలేవు. ఒక మందిరం కడుతున్నావు అంటే 10 రూపాయలు ఇవ్వలేవు. కానీ నీకు మాత్రం కోట్లు కావాలి, డబ్బు కావాలి, నా కొడుకు ఉద్యోగం కావాలా, జాబ్స్ కావాలా, నా కొడుకు ఉద్యోగం కావాలా, నా కొడుకు బిజినెస్ దీవించబడాలా, మేము భూమి కొనాలా, ఇవన్నీ ఎలా సాధ్యమండి? ఇవ్వలేకుండా ఇవ్వడం అనేది అసాధ్యం. దేవుడు ఇక్కడ చెబుతున్నాడు, నీకు ఇస్తానని చెబుతున్నాడు. ఈ 2025 సంవత్సరం నీకు సమస్తాన్ని ఇస్తా అని చెప్పాడు. ఇస్తా అని చెప్పి ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరుస్తాడు. అది ఎప్పుడు నెరవేరుస్తాడు అంటే నీవు ఇచ్చినప్పుడు అది నెరవేర్చబడుతుంది అని చెప్పి ఇక్కడ బైబిల్లో రాయబడి ఉంది. ప్రియానుమిత్రులారా, ఇక్కడ నుండి నీవు పిసినితనం బంద్ చేసుకొని నువ్వు ఇవ్వడానికి ప్రయత్నం చేయి. ఏది విత్తావో అదే పంటను కోస్తాం. కొన్నిసార్లు మనం దేవునికి ఇవ్వడానికి చాలా కష్టపడుతుంటాం. ప్రియానుమిత్రులారా, కొంతమంది ఫంక్షన్లు ఏదో ఒకటి చేస్తుంటారు. చేసిన తర్వాత దానికి దీనికి పనికిరాని దానికి ఎన్నో ఖర్చులు పెడతారు. వాళ్ళు ఖర్చులు పెడతారు, వేలకు వేలు, లక్షలకు లక్షలు ఖర్చు పెడతారు. దేవుని యొక్క సేవకుడు వచ్చినప్పుడు కానుక పెట్టడానికి కనీసము మనసు కూడా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు కూడా పెట్టుడేనా అన్నట్టుగా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియ మిత్రులారా, ఇది సరి అని కాదు. నీకు ఏది కావాలన్నా దానికి నువ్వు ఇవ్వాల్సిందే. విత్తనం వేయకుండా, విత్తనాన్ని వేయకుండా పంట ఎవరు కొయ్యరండి. దేవుడికి కావాలని కాదు నువ్వు ఇచ్చేది. నువ్విస్తే దేవుడు ఏదో దీవించబడతాడని కాదు, నువ్విస్తే సేవకుడికి ఏదో నిండుతుందని కాదు. కానీ అదొక విధానం అండి. అది ఒక విధానంతోనే దేవుడు చెబుతున్నాడు. ఈ 2025 సంవత్సరం నువ్వు ఇయ్యు, దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు చిన్న చేయితో ఇస్తే దేవుడు నీకు పెద్ద చేయితో ఇస్తాడు. నీవు ఏదైతే ఇస్తావో దానికి తగిన ఒక ఫలితాన్ని ఇస్తాడు. నువ్వు విత్తనం వేసినప్పుడు మంచి నేలలో ఒకవేళ విత్తనం వేసినట్లయితే అది నూరంతలుగా అధికంగా ఫలం వస్తుంది. నాకు ఫలం రావాలి, నాకు పంట రావాలి, నాకు ఆశీర్వాదం రావాలి అని కోరుకుంటావే కానీ విత్తనం వేయకుండా పంట ఎట్లా కొత్తారండి? భూమి ఉన్నది, దున్నావు, అన్ని చేసావు, అంత వరవరది, పంట రావాలంటే విత్తనం వేయాలా? అన్ని చేస్తున్నావు, విత్తనం వేయడం లేదు. అన్ని చేస్తున్నావు, దేవుని పనుల కొరకు విత్తడం లేదు. అన్ని చేస్తున్నావు, దేవుని మందిరానికి వేయడం లేదు. అన్ని చేస్తున్నావు, మరి ఇక సేవ అభివృద్ధి అవ్వడానికి నువ్వు సహాయం చేయడం లేదు. అన్ని చేస్తున్నావు, ఇంకా ఏమన్నా ఇస్తారా అని ఎదురు చూస్తున్నావు.
విత్తనాన్ని మాత్రం వేయరు, కానీ ఏం చేస్తారు? కొయ్యడానికి ప్రయత్నం చేస్తారు. ఇచ్చేవాడు మరి పొందుకుంటాడు. నీవు గొప్ప ఆశీర్వాదం కావాలి, రేపు జాబ్ రావాలి, ఏది రావాలన్నా దేవునికి ఇవ్వడానికి నీ మనసు ఒప్పుకొని నువ్వు దేవునికి విత్తనంగా విత్తు, దేవుడు నీకు సమృద్ధిని ఇస్తాడు అన్న సంగతి ఇక్కడ గమనించండి. అలాగనే మనము నాలుగో విషయానికి వచ్చినట్టయితే కీర్తనలు 50 అధ్యాయం దాని 15వ వచనంలో కనబడుతుంది. ఆపద కాలములో ఆయన నిన్ను మరి విడిపించును అంటే రాయబడింది. ఆపద కాలములో విడిపించాలంటే ఏం చేయాలంటే ఇక్కడ రాయబడి ఉంటుంది, నీవు ఆయనను గురించి మొర్రపెట్టాలి అని రాయబడి ఉంది. దేవుడు నిన్ను విడిపించాలి అంటే నువ్వు చేయవలసిన యొక్క పని ఏంది? ఆయనకు మొర్రపెట్టడం. వాగ్దానము చేశాడు విడిపిస్తానని, విడిపిస్తానులే, విడిపిస్తానని వాగ్దానం చేసిండ్లే అని చెప్పేసి చూసుకుంటే కాదు, కానీ ఆయన విడిపిస్తానని చెప్పిన ఒక వాగ్దానం నెరవేర్చబడాలంటే నీవు ఆయనకు మొరపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తాను అని చెప్పాడు. ఇప్పుడు మొరపెట్టడానికి లేదు, ప్రార్థన చేయలేం, పడుకోంగ చేయం, కూర్చున్నంగా చేయం, నల్లే తినంగా చేయం, ఊరికెళ్ళంగా చేయం, పంటేయంగా చేయం, ఏది లేదు. ఆయన మొరపెట్టేది లేదు ఇక మనం ఇక్కడ. అలాగని మనం బాధలో ఉన్నప్పుడు ఆ బాధలోకి బయటకు రావడానికి ఆయన మొరపెట్టం. ఆయన్ను అడగకుండా దేవుడు నిన్ను విడిపించడు. దేవుడు ఆయనకు ఆయన వచ్చేసి విడిపిస్తాడు అనుకుంటే మూర్ఖత్వం. ఆయన విడిపించాలి అన్నట్లయితే ఏం చేయాలా? ఆయనకు మొరపెట్టాలా. ఈ 2025 సంవత్సరం నీవు ఆయనకు మొరపెట్టు, ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆయన చేసిన ప్రతి వాగ్దానం వెనుక ఒక కండిషన్స్ మనకు పెట్టాడు ప్రియమిత్రులారా. ఆ కండిషన్ మనం ఖచ్చితంగా మనం గుర్తెరిగినట్లయితే మరి దాని నుండి మనం విడుదల పొందుకుంటాం, మేలు పొందుకుంటాం. మనం ఆరో విషయానికి ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ రాయబడి ఉంటుంది. మరి 1 సమూయేలు 2వ అధ్యాయం 30వ వచనంలో మనకు కనబడుతుంది, ఆయన నిన్ను ఘనపరచాలంటే నీవు ముందుగా ఆయనను ఘనపరచాలని రాయబడి ఉంది. నేను గొప్పవాని కావాలా, నాకు ఘనత కావాలా, నాకు గొప్ప పేరు కావాలా, అందరు కూడా నన్ను సబాస్ అనాలా, అందరు కూడా నన్ను మంచోడు అనాలా, నన్ను ఘనపరచాలా, నాకు దండలేయాలా, నాకు శాలువా కప్పాలా, మరి సంఘంలో కావచ్చు, అసోసియేషన్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అందరి ఎదురు నన్ను ఇతరులు పొగడాలా, ఘనపరచాలని కోరుకోవడం తప్పేం కాదు. కోరుకోవాలా. మనం ఉన్నత స్థాయిలో ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం కూడా. మరి ఇక్కడ ఏం రాయబడింది? మరి మనము ఘనపరచబడాలి అన్నట్టయితే మనం దేవుణ్ణి ఘనపరచాలా. దేవుణ్ణి ఘనపరచలేక, ఎదుటివాణ్ణి నువ్వు ఘనపరచలేక, నీకు నువ్వే ఘనత కావాలా, ఇంకొకరికి ఘనత వద్దు అనుకునే తత్వం నీకున్నట్లయితే 2025 సంవత్సరం నీ వాగ్దానము అది సున్నా. ప్రియమిత్రులారా, ఖచ్చితంగా మనము ఘనపరచబడాలి, ఆ దేవుని కోరిక. మనం ఘనపరచబడాలి అనుకున్నప్పుడు మనం దేవుణ్ణి, మనతోటి సేవకులను, మనతోటి యొక్క వారిని మనం ఘనపరచవలసిన యొక్క వ్యక్తిగా మనం ఉన్నాం. యేసు ప్రభు ఒకరోజు ఆయన సిలువకు వేయబడడానికన్నా ఒకరోజు ముందు శిష్యుల దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క శిష్యుల పాదాలు కడిగిన యొక్క విషయం మనకు అందరికీ తెలుసు. ఆయన ఒక మాట అన్నాడు, ఎవరైతే తగ్గించబడతారో వారు హెచ్చింపబడతారు. అవునండి, నువ్వు ఇతరులను ఘనపరచు, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు దేవుణ్ణి ఘనపరచు, ఖచ్చితంగా దేవుడు నిన్ను అత్యధికంగా నిన్ను ఘనపరుస్తాడు అన్న సంగతి ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాలి ప్రియ మిత్రులారా. అలాగనే మరి ఏడో విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ కనబడుతుంది యోహాను సువార్త మరి 15వ అధ్యాయం 4వ వచనంలో కనబడుతుంది, ఆయన నీ యందు నిలిచి ఉండాలంటే నీవు ఆయన యందు నిలిచి ఉండాలని చూస్తున్నాం. ఇక్కడ తీగ తనంతట తాను ఫలించదు. అది ఫలించాలి అన్నట్లయితే ఆ తీగ మరి చెట్టుకు అంటగట్టబడి ఉండాలి, నిలిచి ఉండాలి. చెట్టుకు అంటగట్టబడి ఉంటే చెట్టు మనకు మరి అంటగట్టబడి ఉంటుంది. మనం ఇక్కడ మనం కోరుకుంటున్న విషయం ఏంది? ఆయన నా యందు నిలిచి ఉండాలి, నా ఇంట్లో ఉండాలి, ఎప్పటికీ నిలిచి ఉండాలి అన్నట్లయితే నీవు నిలిచి ఉండకుండా ఆయన ఈ 2025 సంవత్సరం దేవుడు నీతో నిలిచి ఉండడన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ఆయన లేకుంటే ఇల్లు ఆశీర్వాదం ఉండదు, ఆయన లేకుంటే అభివృద్ధి ఉండదు. ఈ 2025 సంవత్సరం అంతా కూడా గొప్ప అభివృద్ధి ఆశీర్వాదం నీకు రావాలి అన్నట్లయితే ఖచ్చితంగా నీవు ఆయనలో ఉండు, ఆయన నీలో ఉంటాడు. నువ్వు ఆయనకు దూరమైనప్పుడు ఆయన నీకు దూరం అవుతాడు. ఆయన నీకు దూరం అయితే నీవు నష్టాన్ని మాత్రమే రుచి చూస్తావు. ప్రియమైన మిత్రులారా, దేవుడిచ్చిన వాగ్దానం అనేది మరి ఇక్కడ నిలిచి ఉంటానన్నాడు. కానీ ఎప్పుడు ఆయనలో నిలిచి ఉన్నట్లయితే ప్రతి వాగ్దానం వెనుక దేవుడు ఒక కండిషన్స్ మనకు పెట్టినట్టు ఇక్కడ మనకు కనబడుతుంటుంది. మనం ఏడో విషయానికి వచ్చినట్టయితే యిర్మీయా 31:3లో మనం చూస్తున్నాం, ఎఫెసీ పత్రిక 6:24లో మనం చూస్తుంటున్నాం. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. నీవు కూడా ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినప్పుడు అమితమైన కృప యొక్క ఆయన నీకు తోడుగా ఉంచుతాడని చెప్పి మనం గమనించాలా. ఇక్కడ ఏం చేయాలా మనం? ఇక్కడ ఆయనను శాశ్వతమైన ప్రేమ మనపై ఉండాలి. ఆయన మనల్ని ప్రేమించినట్లయితే మనం ఒక ఉన్నతమైన ఆశీర్వాదంగా ఉంటాం. ఆయన మనల్ని ప్రేమించినట్లయితే మనం దీవించబడతాం. ఆయన మనల్ని ప్రేమించినట్లయితే మన ఇంట్లో ఆయన ఉంటాడు. ఆయన ప్రేమించినట్లయితే మరణం నుండి కూడా లేపగలిగిన యొక్క కృప మరి ఉంటుంది. లాజర్ను దేవుడు ప్రేమించాడు, ఆయన మరణం నుండి కూడా లేపగలిగిన ఒక వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు ప్రేమించినట్లయితే మన ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియమిత్రులారా, మానవుడు ప్రేమించినా ప్రేమించకపోయినా, లోకం ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తే చాలు, తప్పకుండా దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన వ్యక్తిగా చేస్తాడు. ఇక్కడ మనం ఏమనుకుంటాం అంటే ఈ 2024 సంవత్సరంలో 24 సంవత్సరంలో మేము మొరపెట్టాము, 25 సంవత్సరంలో వాగ్దానం ఇచ్చాడు. ఆ 25 సంవత్సరంలో ఒక వాగ్దానం గొప్ప వాగ్దానం, ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది అనుకోవడము కాదు. కానీ ఆ వాగ్దానం వెనుక ఎన్నో కండిషన్స్ ఉన్నాయి ప్రియమిత్రులారా. ప్రతి వాగ్దానానికి ఒక కండిషన్ దేవుడు పెట్టాడు. అయినా దాని వెనుక ఉన్న కండిషన్ చేతితో మనం చూసుకోవాలా. అలాగనే మనం ఇంకో కొంచెం విషయం గమనించినట్టయితే ఈ వాగ్దానం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియమిత్రులారా. దేవుడిచ్చిన యొక్క వాగ్దానం, ఒకవేళ మనిషి వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం నెరవేరుస్తాడో నెరవేర్చాడో మనకు తెలియదు. ఆ వాగ్దానం కొరకు దేవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన ఏ రీతిగానే నెరవేర్చడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు ప్రియమిత్రులారా. ఇక్కడ చూడండి, ఇజ్రాయేల్ ప్రజలకి అక్కడ వాగ్దానం చేశాడు, ఇదిగో మీరు పాలు తేనెలు ప్రవహించు దేశానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని. కానీ దేవుడు కొన్ని కండిషన్స్ కూడా పెట్టాడు. ఆ కండిషన్స్ పాటించలేదు. పాటించిన వారు కొద్దివారు మాత్రమే మరి యొక్క ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కరెక్ట్ ఉంటే బాగుండేది కదండి. ఎప్పుడైతే ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళారో, వెళ్ళిన తర్వాత ఆయన కట్టడలను మరిచారు, ఆయన యొక్క విధులను మార్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడికి దూరంగా, దేవుని ఆలోచనకు దూరంగా వారు ఉన్నందున అక్కడ ఏం జరిగింది తెలుసా అండి? అక్కడ ఆ యొక్క దేశము మరి చిన్న భిన్నంగా కనబడుతుంది. ఈ రోజు మనం చూసినట్టయితే ఎప్పుడు చూసినా ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధాలు జరుగుతున్నాయి. కారణం ఏంటి తెలుసా అండి? దేవుడిచ్చిన ఒక వాగ్దానము అక్కడ ఉంది. ఆ వాగ్దానం వల్ల తనకు ప్రజలు ఉండాలా. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఎవరో శత్రువులు వచ్చేసి ఆ దేశమును ఆక్రమించేసుకున్న ఆ యొక్క శత్రువులు అక్కడ ఆ దేశమును మరి నిండిపోయారు. అలాగనే వీరు మరి వేరే దేశానికి పారిపోవాల్సిన ఒక పరిస్థితి వచ్చేసింది. ఇజ్రాయెల్ దేశం అనే ఒక దేశాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పాలస్తీనా నుండి వాళ్ళు పక్కకు తిరగవలసిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే దేవుడిచ్చిన ఒక వాగ్దానం ఉంది, కానీ ఆ వాగ్దానం మరి నెరవేర్చబడతాను చూస్తున్నారు. నెరవేర్చబడాలి అన్నట్లయితే యుద్ధాలు చేస్తే కాదు, నెరవేర్చబడాలి అన్నట్లయితే ఇతరులకు నష్టం చేస్తే కాదు, నెరవేర్చబడాలంటే దేవుని వాగ్దానాన్ని మనం నెరవేర్చుకోవాలా. నీకు పిల్లలు ఇస్తానని వాగ్దానం చేశారా? ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఆ వాగ్దానం వెనుక దేవుడు ఏం పెట్టాడు, ఏం కండిషన్ పెట్టాడు, వాటికి నువ్వు లోబాడు. దేవుడు నీకు ధనాన్ని ఇస్తానని చెప్పాడా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఆ ధనం నీకు ఇవ్వాలి అన్నట్లయితే దాని వెనుక దేవుడు ఏం కండిషన్స్ పెట్టాడో నువ్వు దాన్ని ఆలోచన చేయి. దేవుడు నీకు స్వస్థతను ఇస్తానని చెప్పాడా? దేవుడు తప్పకుండా ఆయన స్వస్థపరచు దేవుడు అయినాడు. కానీ ఆ స్వస్థత వెనుక దేవుడు నీకు ఏం చేయమని చెప్పాడో దాన్ని ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ప్రియమిత్రులారా, దేవుడు చెప్పింది తప్పకుండా చేస్తాడు. దేవుడు నమ్మదగిన వాడు. ఆయనకు మరి అసాధ్యమైనది భూమి మీద ఏది లేదు. కనుక ఈ 2025 సంవత్సరం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆశీర్వాదకరంగా ఉండాలి. వారి హృదయాన్ని మార్చుకోవాలి, ప్రభువును వారి ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.